చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై
తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
మా ముఖ్యమంత్రి వర్యులు నవ యువకుడు శ్రీ నారా చంద్రబాబు గారి జన్మదిన సందర్భంగా అనంతపురంలో భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. వేల మందితోటి మా అర్బన్ ఆఫీస్ నుంచి టవర్ క్లాక్ సెంటర్ వరకు భారీ ర్యాలీ చేపట్టి ఇక్కడ దాదాపు 75 అడుగుల కటౌట్కి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గం గతంలో ఎక్కడ అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. నేను వచ్చిన తర్వాత, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం అభివృద్ధి వైపు దూసుకెళ్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మా నాయకుడు పుట్టినరోజు, 75వ సంవత్సరం పుట్టినరోజు చేసుకున్న సందర్భంగా మా నాయకుడు విదేశాల్లో ఉన్నా కానీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ చూసినా మా నాయకుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దాదాపు ఒక ఉత్సాహంగా ఒక తిరునాళ్ళు జరిగినట్లు ఈరోజు ఈ వేడుకలు జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కేవలం ఇది ఒక దేవుడికే సాధ్యమైనటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించి దేవుడైతే దాన్ని భుజస్కంధాల మీద మోసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేవుడు అవుతున్నారు. అలాగే మాకి కార్యకర్తలకి అయితే ఏమి, అలాగే నాయకులకి అయితే ఏమి ఆత్మస్థైర్యం నింపి దాదాపు కోటి సభ్యత్వాలు చేయించిన ఘనత మా నారా లోకేష్ బాబు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.